హ్మ్. అంటే కొత్తగా ఏర్పడిన స్టేట్ అమరావతి స్టేట్. సో ఈ స్టే ఆ, ఆంధ్రప్రదేశ్, సారీ, ఆంధ్రప్రదేశ్ స్టేట్ కొత్తగా ఏర్పడింది కాబట్టి సో అంటే ఎడ్యుకేషన్ హబ్గా మార్చాలనేటువంటి ఆలోచన అసలు ఎంతవరకు దాన్ని ఆ, పురోగతి ఆ, దిశగా తీసుకువెళ్తుంది అనుకోవచ్చు?
Andhra Pradesh ఖచ్చితంగా అమరావతి ఆంధ్రప్రదేశ్కి ఒక రెప్యూటెడ్ ఎడ్యుకేషన్ హబ్గా తయారయ్యే అవకాశాలు ఉన్నాయి. ఎప్పుడైతే ఈ ప్రఖ్యాత విశ్వవిద్యాలయాలు S R M, V I T, Amrita, BITS Pilani, X L R I వచ్చాయో మిగతా రెప్యూటెడ్ ఇన్స్టిట్యూషన్స్ కూడా ఇక్కడ స్థాపించడానికి ముందుకు వస్తున్నాయి. అందువలన అమరావతి ఎడ్యుకేషన్ హబ్ అయ్యేందుకు చాలా అవకాశాలు ఉన్నాయి. ఈ యూనివర్సిటీ మేనేజ్మెంట్స్ అన్నీ కూడా ఆ దిశలో వాళ్ళ ప్రయత్నాలు, ఎఫర్ట్స్ చేస్తున్నారు.
యూనివర్సిటీ విద్య అభ్యసించేటువంటి స్టూడెంట్స్ పేరెంట్స్ అసలు ఎలాంటి ఆలోచనలతో ఉండాలంటారు సార్? వాళ్ళకి అంటే క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్తో పాటు ఆ తర్వాత జాబ్ ఆపర్చునిటీస్ గురించి కూడా చాలా రకాలైనటువంటి డౌట్స్ ఉంటూ ఉంటాయి కదా.
ఓకే, దురదృష్టవశాత్తు ఇప్పుడున్న సమాజంలో పేరెంట్సు వాళ్ళ పిల్లలకి బాయ్ ఆర్ గర్ల్ పెద్ద ప్యాకేజీ రావాలని కోరుకుంటారు.
ఉమ్.
నా దగ్గరికి చాలామంది పేరెంట్స్ వస్తారు. వాళ్ళకి ఆల్రెడీ అడ్మిషన్ వచ్చి ఉంటుంది. మేము ఓరియంటేషన్ ప్రోగ్రామ్ అప్పుడు పేరెంట్స్ ఇన్వైట్ చేస్తాం. వాళ్ళు నా దగ్గరకు వచ్చి, సార్ మా అబ్బాయికి ఎంత ప్యాకేజ్ వస్తుంది సార్ అంటారు. నేనంటాను, అంటే మీ అబ్బాయిని అప్పుడే చంపేశావా, ఇంక వేరే అంబిషన్స్ ఉండకూడదా, ప్యాకేజ్ అయినా? కానీ సొసైటీ ఈరోజు అదే పందాలో నడుస్తోంది. కొన్ని రోజులకు మార్పు వస్తుంది. డబ్బు ఒకటే కాదు, ప్రతి విద్యార్థికి కూడా నాకంటూ ఒక గుర్తింపు ఉండాలి, నేను నా రంగంలో విశిష్టమైన కృషి చేయాలి అని ఉంటుంది. అటువంటి వాళ్ళు ముందుకు వస్తారు. కానీ కొంతకాలం ఈ ప్యాకేజ్ విషయమే నడుస్తుంటుంది.
ఉమ్.
మేము చదువుకున్నప్పుడు ప్యాకేజీని ఎవరు చెప్పలే, కానీ ఈ మధ్యకాలంలో వచ్చేసింది, మనం ఆపలేం. కానీ కాలానుగుణంగా మార్పులు జరుగుతుంటాయి.
అంటే డెఫినెట్గా కూడా ఒక స్టూడెంట్ చదువుకున్న తర్వాత బయటికి వెళ్ళినప్పుడు విలువలు ప్రమాణాలు కూడా పాటించే విధంగా ఉండాలనుకుంటారు ఈవెన్ సొసైటీకి. అయితే ఎస్ఆర్ఎం స్టూడెంట్స్లో మనం అలాంటివి ఎక్స్పెక్ట్ చేయొచ్చు?
ఓకే, జనరల్గా ఇప్పుడు యంగ్స్టర్స్ను చూస్తే విలువలు ఎక్కువగా ఉన్నాయని అనుకోలేం. కారణాలు ఏవైనా అయి ఉండొచ్చు. విలువలు తగ్గిపోతున్నాయి. అందుకని మేము ఆ దిశ కూడా వాళ్ళకి విలువలపైన అవగాహన కల్పిస్తున్నాం. సమాజంలో మీరు ఎప్పుడైతే ప్రవేశిస్తారో ఉద్యోగంతో సరైన నైతిక విలువలతో, జీవిత విలువలతో ఉండాలి అని మేము అప్పుడప్పుడు వాళ్ళకి అవగాహన కలిగిస్తుంటాం.
అలానే యాజ్ ఏ ప్రొఫెసర్ సార్, మీరు చదువుకున్నప్పుడు కానీ లేదా మీరు ఈ స్థాయికి చేరుకున్నప్పుడు మీరు విద్యారంగంలో చూసినటువంటి మార్పులు ఏమైనా ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతారా మాకు?
ఓకే, విద్యారంగంలో ప్రపంచవ్యాప్తంగా పెను మార్పులు జరిగాయి. మేము చదువుకున్నప్పుడు ఆ లెక్చరరు చెప్పినదే వేదం, మాకు లైబ్రరీలో దొరికిన పుస్తకమే వేదం. కానీ ఈ రోజున విద్యార్థులకి ఎన్నో సోర్సెస్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ ఉన్నాయి.
హ్మ్.
Unfortunately teacher has become one of the sources of information. అందువలన టీచర్ కూడా తన వాల్యూ పెంచుకోవడానికి కృషి చేస్తున్నారు. బట్ ఎన్నో సోర్సెస్ నుంచి ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసి స్టూడెంట్స్ చేస్తున్నారు. స్టూడెంట్సు మా అప్పటికంటే ఇప్పుడు బాగా పెర్ఫామ్ చేస్తున్నారని నా ఉద్దేశం. And they have abundant opportunities which the earlier generations did not have. మునుపటి తరాలకి ఇప్పుడున్నటువంటి అవకాశాలు లేవు. ఇప్పుడు యువతకి విభిన్న రంగాల్లో అద్భుతమైన అవకాశాలు ఉన్నాయి. చాలామంది వాటిని అందిపుచ్చుకుంటున్నారు.
హ్మ్. సార్, అమరావతిలో ఇంకా ఎలాంటి విద్యా వ్యవస్థలు రావాల్సిన అవసరం ఉందంటారు? ఎలాంటి కాలేజెస్ కానీ యూనివర్సిటీస్ కానీ అక్కడ సేవలు అందించాలంటారు?
ఓకే, ఇప్పటికే చాలా ప్రముఖ విద్యా సంస్థలు వచ్చాయి. ఆంధ్రప్రదేశ్లో తిరుపతిలో ఐఐటి స్టార్ట్ అయింది, ఐజర్ స్టార్ట్ అయింది. ఇంకా కొన్ని ఫారిన్ యూనివర్సిటీస్ కూడా అమరావతి తీసుకురావాలని ప్రభుత్వం కృషి చేస్తోంది. అవన్నీ వస్తాయి. వచ్చినప్పుడు Amaravati will be a global education hub. Perhaps other cities may have to compete with Amaravati in education field after a few years.
And Amara